గత ప్రభుత్వంలో పొదలకూరు మండలంలో జరిగిన అవినీతి అక్రమాలు వెలుగులోకి తీసుకొచ్చి వైసీపీ వాళ్లు తిన్నదంతా కక్కిస్తామని మాజీ మంత్రి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. nellore జిల్లా పొదలకూరు మండలం నావూరు గ్రామంలో మంగళవారం రాత్రి ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆయన ఆవిష్కరించారు. అనంతరం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ పొదలకూరు మండల ప్రజలను అమాయకులను చేసి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అడ్డగోలుగా దోచుకున్నారని ఆరోపించారు. భూముల ఉపాధి హామీ పథకంలో ఇష్టానుసారంగా దోచేశారని అన్నారు. వాటన్నింటినీ పైసాతో సహా వసూలు చేస్తామన్నారు. ఒక్కసారి జడ్పీ చైర్మన్ గా, రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి మండలాన్ని అభివృద్ధి చేయకుండా కొండలు గుట్టలు కరిగించేశారన్నారు. నేను జనం కోసం బ్రతికితే కాకాని ధనం కోసం గడ్డి తింటారని అన్నారు.
చెప్తుండా, వాళ్ళు ఏమేమి తినేశారు, ఏమేమి రికార్డులు మార్చారు, అవన్నీ అంటే ఎన్ఆర్ఈజిఎస్ పనికాహార పథకం నుంచి మొత్తం భోంచేసేస్తుండారు. అవన్నీ బయటకు తీస్తాం, కక్కిస్తాం, వదిలిపెట్టాం. ఎవరైనా భూముల్లో అక్రమాలు చేస్తుంటే తిరిగి రాయిస్తాం, వదిలిపెట్టే ప్రసక్తిలే. తప్పుడు కేసులు పెట్టి ఉంటే తప్పుగా అనిపించి తీరుతారు, వదిలిపెట్టే ప్రసక్తిలే. నాకు అర్థం కాని ఏంటంటే పొదలకూరు మండలం అసలు ఎట్ట భరించారు ఇతన్ని? వాళ్ళన్న మంత్రి ఉన్నప్పుడు, అప్పుడు కాంగ్రెస్ టైంలో, ఆయన జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నాకైతే ఆశ్చర్యం. నా ఉద్దేశంలో పొదలకూరు ప్రజలు అమాయకులు, అమాయకులు నిజంగా. లేకపోతే ఒక్క పని, ఒక కండలేరు ఎడం కాలువ, ఒక దక్షిణ కాలువ, ఒక హాస్పిటల్, ఒక మెగా వాటర్ ప్లాంట్, ఒక అన్న క్యాంటీన్, ఏదైనా ఒక మంచి పని ఒక్కటి చెప్పమను లేదు. కానీ చాలా గొప్ప పనులు చేశాడు కదా. వరదాపురం ఎత్తేసాడు కదా, మగళ్ళూరు ఎత్తేసాడు కదా, మరుపూరు ఎత్తేసాడు కదా, ముదిగేడు ఎత్తేసాడు కదా, ప్రభగిరిపట్నం కొండలు ఏమైపోయినాయి, అనకొండలు. 60,000 టవర్కి ఇస్తుంటే 4 కాళ్ళు పడి 20 సెంట్లు దెబ్బతింటుంటే, 20 సెంట్లు ఒక ఎకరా వాల్యూ పడిపోతుంటే 50,000 60,000 ఇచ్చేది పోరాడి ఆపేసి, ఎలక్షన్ ఆపేసేసి 6 లైన్లు కర్ణాటక, తమిళనాడు మొత్తం ఒరిస్సా పోతుంటే ఆపేసిన తర్వాత ఆ పవర్ గ్రిడ్ కార్పొరేషన్ వాళ్ళు వచ్చారు. ఒక రోజు వచ్చారు, ఒప్పుకోలే. రెండో రోజు వచ్చారు, ఒప్పుకోలే. నీ కైలేస్తా, మీకు ఎవరికన్నా పొలాలు లేకుండా ఉండవు, మీ పొలంలో ఆ 4 చక్రాల టవర్ వేసి ఆ పైన హైటెన్షన్ లాగుతా, 50,000 ఇస్తా, అప్పుడు నువ్వు నీ ఫ్యామిలీ ఏమనుకుంటారో అప్పుడు తెలుస్తుంది నీకు. అంటే బేరం చేసి చేసి టవర్కి 3,50,000 చేయించా.
వాళ్ళు చెప్పారు, రవి ఇచ్చినప్పుడు మీరు మాట్లాడిన మాటలు మేము మర్చిపోలేము. ఈరోజు మీ వల్ల 50,000 60,000 వచ్చే టవర్కి ఇండియా మొత్తం 3,50,000 ఫిక్స్ అయిందంటే అది మీ వల్ల ఫిక్స్ అయిందని చెప్పారు. అట్లా జనం కోసం, జనం కోసం బతికాం. మన తోడేరు ధనం కోసం బతికాడు, డబ్బు కోసం బతికాడు, డబ్బు గడ్డి తినేదానికి బతికాడు తప్ప రైతులు, పేదోళ్ళు, జనం అంటే లెక్క లేకుండా ప్రవర్తించాడు. తాను తన గ్యాంగ్ దోచుకున్నారు సర్వేపల్లి నియోజకవర్గాన్ని. అవన్నీ కూడా విచారణ చేయకుండా వదిలిపెట్టమని చెప్పి, ఏదేమైనా నేను గెలిచిన తర్వాత నా ఊరు ఆ దేవుడు కృష్ణుడు, రాముడు ఎదురుగా, దేవాలయం ఎదురుగా మా దేవుడు ఎన్టీ రామారావు గారు, ఆయన ఎదురుగా ఒక first public meeting address చేశానంటే నా ఊరు ఏం చెప్పేసి నేను మనవి చేస్తున్నా. నాకు వాళ్ళ ఎలక్షన్ అయిన తర్వాత అయ్యా నువ్వు ఫస్ట్ మా ఊరు రావాలా, వాడు గ్రామాలు ఉన్నాయి, వైసీపీ వాళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ జోలికి పోం. కానీ ఈ నా ఊరు పెద్ద ఉన్నాడే, అటువంటి వాళ్ళు అరాచకం చేసిన వాళ్ళు మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అటువంటి మండలానికి నలుగురు ఐదుగురు, మండలానికి నలుగురు ఐదుగురు వాళ్ళకి మాత్రం చుక్కలు చూపిస్తాం, వదిలిపెట్టమని చెప్పేసి మీ అందరికీ నేను మనవి చేస్తుంటా.